హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో మా పెద్ద పాప బర్త్డే సెలబ్రేషన్స్ని మీకు షేర్ చేస్తున్నానండి. ఇది తన ఫిఫ్త్ బర్త్డే అండి. సో కొంచెం గ్రాండ్గా చేద్దాం అందరినీ పిలిచి అనుకున్నాము. అంతా ప్లాన్ కూడా చేసుకున్నాము. బట్ లాస్ట్ మూమెంట్లో అది క్యాన్సిల్ అయిపోయిందనమాట. చిన్న ప్రోగ్రామ్ అనేది వచ్చింది మా హస్బెండ్కి, అదేంటో నేను మళ్ళీ చెప్తాను. తన బర్త్డే ఏప్రిల్ ఫోర్టీన్త్ అండి. థర్టీన్త్ నైటే మేము కేక్ అనేది కట్ చేయించామన్నమాట. మా ఇన్లాస్ అలాగే పేరెంట్స్ అందరూ ఇంట్లో ఉన్నారు. ఇదే ఫస్ట్ టైం అనమాట ఇలా నైట్ టైం తనని లేపి కేక్ కట్ చేయించడం. సో చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయింది. లేవగానే కేక్ చూసేసరికి అసలు మొహం వెలిగిపోయింది అనమాట. మా చిన్న పాపది, పెద్ద పాపది. ఇగో ఇద్దరు చూడండి, కేక్ వాళ్ళిద్దరే తినేస్తున్నారు. మా చిన్న పాప ఏదో కోట్ వేసుకొని వచ్చింది, వాళ్ళ డాడీది కొత్త డ్రెస్ అని చెప్పి కేక్ కట్ చేస్తా అని చెప్పి వచ్చిందనమాట. నా బర్త్డే నా బర్త్డే అంటుంది. సో అలా కేక్ అంతా కట్ చేసాము. నైట్ సెలబ్రేషన్స్ అయిపోయాయి. తర్వాత మార్నింగ్ లేచిన తర్వాత పూజ అది కూడా చేసాము. అండ్ పెద్ద పాప చిన్న పాప డ్రెస్సెస్, బర్త్డే డ్రెస్సెస్ మా అత్తయ్య హైదరాబాద్ నుంచి తెచ్చారండి. ఎప్పుడు రెడీమేడ్ ఫ్రాక్స్ అనేవి చాలా ఉన్నాయి. సో అలా కాకుండా ఈసారి ఇలా క్లాత్ తీసుకొని స్టిచ్ చేయించి తీసుకొచ్చారు హైదరాబాద్ నుంచి. ఇది పెద్ద పాప డ్రెస్, ఆ ఎల్లోదేమో చిన్న పాప డ్రెస్ అండి. చూడండి, ఇలా లాంగ్ ఫ్రాక్ టైప్లో ఉందన్నమాట. చాలా బాగా నచ్చింది ఆమెకి, వేసుకొని చూసుకుంటా అని చెప్తుంది. లాంగ్ ఫ్రాక్ టైప్లో తీసుకున్నారు స్టిచ్ చేయించి. సో నెక్స్ట్ కొంచెం పెద్దగా అయినా కానీ ఈ డ్రెస్ అనేది వస్తుందన్నమాట. అండ్ ఇది చిన్న పాపది ఎల్లో కలర్ డ్రెస్. ఇద్దరికి సేమ్ ప్యాటర్న్లో తీసుకున్నారు. ఎంబ్రాయిడరీ అండ్ చమ్కీ వర్క్ వచ్చింది. క్లాత్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. మీటర్ వైజ్గా తీసుకొని మనకి టైలర్స్ దగ్గర స్టిచ్ చేయించారు. ఫ్లవర్స్ డిజైన్ కూడా బాగుందన్నమాట. ఎక్కడ షేడింగ్ అనేది లేదు. లైనింగ్ వేసాము లోపల. డ్రెస్ బాగుంది. తర్వాత మా పెద్ద పాప రెడీ అవ్వడం స్టార్ట్ చేసింది. ఇంకా మా అత్తయ్య రెడీ చేస్తున్నారు. బర్త్డే అనగానే చాలా రెడీ అయిపోతా అనేసి అంటుంది. మేకప్ వేసుకుంటుందంట. తనకి లిప్స్టిక్ పెట్టుకోవడం, మేకప్ వేసుకోవడం అంటే చాలా ఇష్టము. నా దగ్గర ఎప్పుడైనా చూసిందంటే మటుకి అసలు వదలదు లిప్స్టిక్ని. నేను వేసుకోను కానీ మా పెద్ద పాప నాది మొత్తం వాడేస్తుంటుంది. చూడండి, అదిగో గాజులు అన్నీ వేసుకొని చక్కగా రెడీ అయిపోయింది. తర్వాత ఇంకా పూజ చేయడానికి పూజ రూమ్లో వచ్చాము అందరం కూడా. పాయసము సగ్గుబియ్యం బెల్లం చేసామండి పాయసము. మా పెద్ద పాప ఫేవరెట్ స్వీట్ అనమాట ఇది. ఏం తింటావు నాన్న స్వీట్ ఏమైనా చేయాలా అంటే బాల్స్ పాయసం కావాలి అని అడుగుతుంటుంది. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ఇలా బాల్ లాగా మెత్తగా తయారవుతుంది కదా, అందుకని దాన్ని బాల్స్ పాయసం అంటది. తనకు దాని పేరు తెలియదు అనమాట. సో అదే తన ఫేవరెట్ కాబట్టి ఆ రోజు దేవుడికి ప్రసాదంగా అదే చేసాము. దేవుడికి పెట్టేసి నైవేద్యం పూజ అంతా కూడా పూర్తి చేస్తున్నాము అందరం కూడా. పూజ రూమ్లో వచ్చాము.
గట్టిగా పట్టుకో, నెత్తి మీద పడుతుంది. నేను గంట కొడతా.
మెల్లిగా నీరు. మా చిన్న పాప కొంచెం భక్తురాలండి, భక్తి ఎక్కువ అనమాట. ఎక్కడ దేవుడు కనిపించినా మొక్కుతూ ఉంటుంది. గణేష్ అలా స్టోరీస్ అన్నీ చెప్తూ ఉంటుంది టీవీలో చూసినవి. చాలా చక్కగా హారతి ఇస్తుందండి, హారతి తీసుకుంటుంది కూడా. టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా చాలా బాగుంటుంది అనమాట తనకి. అండ్ పూజ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ దగ్గర వచ్చామండి. బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు ఇడ్లీ దోశ అలా కాకుండా ఈరోజు స్పెషల్గా ఉండాలని చెప్పి పన్నీర్ పరాటా చేసాము. అలాగే విత్ రైతా అనమాట అండ్ టమాటా చట్నీ అండి. పరాటాని రైతాతో తినండి, చాలా చాలా బాగుంటుంది. రైతాలో అన్ని రకాల వెజిటేబుల్స్ అలా మనం వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి కాంబినేషన్ అయితే. అండ్ బ్రేక్ఫాస్ట్ అందరం కూడా తిన్నాము. తర్వాత మా పాప బర్త్డే ప్రోగ్రాము క్యాన్సిల్ అయిందని చెప్పాను కదండి. ఎందుకు అంటే ఆ రోజు అంబేద్కర్ జయంతి కూడా కదా, ఏప్రిల్ ఫోర్టీన్త్. సో హైదరాబాద్లో నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తున్న అంబేద్కర్ విగ్రహం ఇనాగ్రేషన్ అనేది జరుగుతుంది కదా. సో మా హస్బెండ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ కాబట్టి అందరి డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ని అక్కడి ప్రోగ్రామ్కి ఇన్వైట్ చేశారు. సో మా హస్బెండ్ వెళ్ళిపోతున్నారు. వెళ్ళే ముందు ఫోటోలు తీసుకుందాము అని చెప్పి బర్త్డే గుర్తుగా లాన్లో ఫోటోషూట్ పెట్టుకున్నాం అనమాట. ఫోన్లోనే తీస్తున్నాము. తర్వాత ఇంకా మా హస్బెండ్ హైదరాబాద్కి వెళ్ళిపోతున్నారు, అందుకని థర్టీన్త్ నైటే కేక్ అనేది కట్ చేసాము. ప్రోగ్రామ్ అయితే పోస్ట్పోన్ చేసుకున్నాము బర్త్డే సెలబ్రేషన్స్. ఒక్కోసారి కొంచెం బాధగా అనిపిస్తుంది అండి, ఎందుకంటే హాలిడే వస్తుంది కదా, తన బర్త్డే ప్రతిసారి హాలిడే ఉంటుంది. స్కూల్లో ముందు రోజే చాక్లెట్స్ ఇస్తుంది. అండ్ ఇలా అప్పుడప్పుడు లాస్ట్ మినిట్లో ప్రోగ్రామ్స్ వస్తూ ఉంటాయి. ఫస్ట్ బర్త్డే కూడా ఎలక్షన్ టైంలో వచ్చింది. సో ఇలా మా హస్బెండ్కి ఏదో ఒక ప్రోగ్రామ్ వచ్చి క్యాన్సిల్ అవుతూ ఉంటుంది అనమాట. అందుకని కొంచెం బాధగా అనిపిస్తుంది. బట్ అంత గొప్ప వ్యక్తి పుట్టినరోజు పుట్టింది కాబట్టి అంత గొప్పగా తను కూడా ఎదుగుతుంది అని ఒక ఆశ చాలా హ్యాపీగా కూడా అనిపిస్తూ ఉంటుంది అది తలుచుకున్నప్పుడల్లా. సో తర్వాత హస్బెండ్ వెళ్ళిపోయారు హైదరాబాద్కి. మేము టెంపుల్కి వచ్చామన్నమాట. పాప పుట్టినరోజు కదా, పూజ చేద్దాము అని చెప్పి పక్కనే ఉన్నటువంటి శివాలయంకి వచ్చాము అందరం కూడా కలిసి. తర్వాత చక్కగా పూజ చేసాము.
టెంపుల్లో పూజలన్నీ అయిపోయిన తర్వాత కొంతసేపు అక్కడే కూర్చొని వచ్చామండి. తర్వాత మా ఇంటి పక్కనే ఇక్కడ I love Adilabad అని ఉందన్నమాట. ఇప్పుడు ప్రతి ప్లేసెస్లోనూ ఇలా ఉంటుంది కదా, I love Hyderabad అని, I love Vizag అని, ఇలా అన్ని ప్లేసెస్లోనూ ఉంటుంది కదా. మంచి ఫోటోషూట్కి అయితే చాలా బాగుంటుంది. సో ఫ్యామిలీ అందరం కూడా ఉన్నాం కాబట్టి ఇక్కడ కొంతసేపు టైం స్పెండ్ చేసేసి ఫొటోస్ అవి తీసుకుందాం అని చెప్పి అనుకున్నాము. సో అందరం కూడా ఫొటోస్ అవి దిగేసి కొంతసేపు అక్కడ ఎంజాయ్ చేసి అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. తర్వాత లంచ్ టైం అయిపోయింది. ఇంకా లంచ్ స్పెషల్స్ వచ్చేసి చికెన్ బిర్యానీ అండి. సో మన ఇంట్లో ఏదైనా స్పెషల్ అంటే అది ఖచ్చితంగా బిర్యానీ ఉండాల్సిందే కదా. అలాగే మా పెద్ద పాప ఫేవరెట్ బిర్యానీ అనమాట. ఎప్పుడు బిర్యానీ కావాలి బిర్యానీ కావాలి అంటది. కంటిన్యూస్గా టూ త్రీ డేస్ పెట్టినా కూడా తింటూనే ఉంటుంది బిర్యానీ. సో తనకు చాలా ఇష్టము. And that too biryani with raita అంటే చాలా ఇష్టం అన్నమాట. సో పెరుగు రైతా కూడా చేసుకున్నాము. ఇంకా అంతే అండి. సమ్మర్లో ఇంకెక్కువ నాన్ వెజ్ కర్రీస్ అవి ఏం చేసుకోకుండా ఇలా సింపుల్గా బిర్యానీ అండ్ రైతాతో తినేసామన్నమాట. సో ఇది అండి మా పెద్ద పాప బర్త్డే అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట సింపుల్గా. బట్ ఆ గెస్ట్లను పిలిచి గ్రాండ్గా చేద్దాము అనుకున్నది సండే చేద్దాము అనేసి అనుకున్నామండి. ఎందుకంటే సండే అయితే అందరూ ఫ్రీ ఉంటారు కాబట్టి సండే పోస్ట్పోన్ చేసుకొని సండే చేసుకుందాం అనుకున్నాము. సో అది కూడా నేను మీకు తర్వాత వీడియోలో షేర్ చేస్తానండి. సో ఇది వాళ్ళ వ్లాగ్ వచ్చేసి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.